ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శివుడికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తారు. అలాగే ప్రతి క్షణం శివనామ స్మరణ చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగ పోలిపాడ్యమి. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య తరువాత రోజును పోలిపాడ్యమి పండుగగా జరుపుకుంటారు. అయితే డిసెంబర్ 2వ తేదీన పోలిపాడ్యమి వచ్చింది. డిసెంబర్ 1వ తేదీన కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పోలిపాడ్యమి పండుగను జరుపుకుంటారు. పోలిపాడ్యమి రోజు తెల్లవారుజామున ప్రతి ఒక్కరూ అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదిలో వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకాలు చేస్తారు. ఈ పోలిపాడ్యమి రోజున 30 వత్తులతో దీపాలను వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఇలా చేస్తే కార్తీక మాసం మొత్తం శివుడికి పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. అలాగే మీరు కోరిన ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పోలిపాడ్యమి రోజు చేసే పూజలకే ఎక్కువ ఫలితం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ఇంతటి పవిత్రమైన పోలిపాడ్యమి రోజున శివుడిని ఎలా పూజించాలి, అరటి దొప్పలో దీపాలు ఎలా వెలిగించాలి, 30 వత్తుల దీపం ఎలా వెలిగించాలి, ముఖ్యంగా ఈ రోజున పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. డిసెంబర్ 1వ తేదీ ఆదివారం రోజు ఉదయం 11 గంటలకు పోలిపాడ్యమి తిథి ఏర్పడి డిసెంబర్ 2వ తేదీ సోమవారం రోజు మధ్యాహ్నం 12 గంటలకు పాడ్యమి తిథి ముగుస్తుంది. డిసెంబర్ 2వ తేదీన మాత్రమే నదిలో దీపాలు వదలాలి. డిసెంబర్ 2వ తేదీ సోమవారం రోజు స్త్రీలు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని పూజగదిని శుభ్రం చేసుకోవాలి. తరువాత మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వెయ్యాలి. తరువాత శివపూజను ప్రారంభించాలి. పోలిపాడ్యమి రోజున బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చెయ్యలేని వారు ఉదయం 9 గంటల లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ పోలిపాడ్యమి రోజు 30 వత్తులతో దీపారాధన చెయ్యాలి. ఎందుకంటే కార్తీక మాసంలో 30 రోజులు ఉంటాయి కాబట్టి పోలిపాడ్యమి రోజున 30 వత్తులు వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పోలిపాడ్యమి రోజున ఆవు నెయ్యితోనే దీపారాధన చెయ్యాలి, లేదా వెన్నతో అయినా దీపారాధన చెయ్యవచ్చు. ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో 30 వత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివుడి పటం ముందు దీపం వెలిగించాలి. శివుడి పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించవచ్చు. చివరిగా శివుడికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణలు చెయ్యండి. ఈ విధంగా బ్రహ్మముహూర్తంలో ఇంట్లో దీపారాధన చేసుకున్న తరువాత మీ ఇంటికి దగ్గరలో ఉన్న నది దగ్గరకు వెళ్ళి నదిలో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పోలిపాడ్యమి రోజున నదిలో దీపాలు వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం పొందితే శివుని ఆశీర్వాదం కూడా పొందినట్లే అని పండితులు చెబుతున్నారు. నదిలో దీపాలు ఎలా వదలాలి అంటే ముందు నది యొక్క తూర్పు దిక్కుకు నిలబడి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. తరువాత ఒక అరటి దొప్పను తీసుకొని ఆ దొప్ప మొత్తానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించాలి. తరువాత 3 లేదా 5 పువ్వు వత్తులను తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో ముంచి 5 నిమిషాల పాటు ఉంచాలి. తరువాత ఆ వత్తులను అరటి దొప్పలో పెట్టి దీపం వెలిగించి నదిలో వదలాలి. ఇలా నదిలో వదిలిన దీపాన్ని పొలి దీపం అని అంటారు. పొలి దీపాన్ని నీటిలో వదిలిన తరువాత 3 సార్లు ఆ దీపాన్ని 2 చేతులతో ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావించి నదిలో పసుపు కుంకుమలు పువ్వులు వేసి నదికి నమస్కారం చేసుకుని నదిలో ఉన్న నీటిని మీ తలపైన చల్లుకోవాలి. ఇలా నదుల్లో దీపాలు వదిలిన తరువాత ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పెట్టుకొని మీ మనసులో ఉన్న కోరికను కోరుకుంటూ 5 ప్రదక్షిణలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో పడేయండి. ఇలా చెయ్యడం వల్ల మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున మధ్యాహ్నం 12 గంటల్లోపు నదుల్లో పొలి దీపాలను వదలాలి. నదుల్లో దీపాలు వదలలేని వాళ్ళు మీ ఇంట్లో ఉండే తులసి కోట ముందు వదలవచ్చు. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమలు, పూలు, రూపాయి నాణాలు వెయ్యాలి. తరువాత అరటి డొప్పలో దీపాలు వెలిగించి ఆ నీటిలో వదిలి నమస్కారం చేసుకుని ఆ నీటిని మీ తలపైన చల్లుకోవాలి. తరువాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకుని నదుల్లో దీపాలు వదిలి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ 365 వత్తుల దీపం కానీ వెలిగించాలి. తరువాత శివుడిని దర్శించుకుని మీ కోరికలను ఆ శివయ్యకు చెప్పుకోండి. పోలిపాడ్యమి రోజున ఈ విధంగా పూజ చేస్తే ఆ శివుడి అనుగ్రహం సంపూర్ణంగా మీ కుటుంబం పైన ఉంటుంది. అలాగే మీకు ఖచ్చితంగా అఖండ రాజయోగం వరిస్తుంది. ముఖ్యంగా ఈ పోలిపాడ్యమి రోజున శివాలయానికి వెళ్ళిన వారు శివాలయంలో ఉండే నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించుకొని నంది చెవిలో మీ సమస్యలను చెప్పుకుంటే ఆ సమస్యలు శివుడి పాదాల చెంతకు చేరి ఖచ్చితంగా ఆ సమస్యలు తీరుతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ పోలిపాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలిపాడ్యమి రోజున ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో మీ ఇల్లు డబ్బుతో నిండి ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ పోలిపాడ్యమి రోజు రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే మీ కుటుంబంలో ఉన్న అనారోగ్య సమస్యలు అన్నీ తీరిపోతాయి. పైన చెప్పిన నియమాలతో పోలిపాడ్యమి రోజు శివుడికి పూజ చేసి శివుడి సంపూర్ణ అనుగ్రహం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.